హాయ్ అండి, welcome to మంచి మాటలు. ఈరోజు మరొక మంచి మాట గురించి మన ఛానల్లో తెలుసుకుందాం. ఒక చిన్న పట్టణంలో అంజలి తన కొడుకు అరుణ్తో నివసించేది. తను అరుణ్ని చాలా ప్రేమగా చూసుకునేది. భర్త చనిపోయిన తర్వాత చాలా ధైర్యంగా ఒంటరిగా అరుణ్ని పెంచింది. ఎప్పుడూ ఎటువంటి లోటు లేకుండా పెంచింది. అరుణే ఆమె ప్రపంచం, ఆమె చిరునవ్వుకి కారణం. అరుణ్కి కూడా అమ్మ అంటే చాలా ప్రేమ. తన కష్టాలను గమనిస్తూ పెరిగాడు. ఆమెను చాలా బాగా చూసుకోవాలి అనుకునేవాడు. తల్లి అంటే విపరీతమైన ప్రేమ, గౌరవం ఉండేవి. అరుణ్కి ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు. కాలేజీకి వెళ్తూ ఉంటాడు. ఒకరోజు కాలేజ్ నుంచి వచ్చిన అరుణ్కి తన తల్లి ఎవరితోనో మొబైల్లో మాట్లాడటం విన్నాడు. క్లియర్గా అంతా వినకపోయినా ఏదో ఇష్యూ ఉంది అని గమనిస్తాడు. అమ్మని అడుగుతాడు. ఏమీ లేదు నాన్న, నువ్వు బాగా ఆనందంగా ఉంటే చాలు, నేను సంతోషంగా ఉంటాను అని చెబుతుంది. అరుణ్ అది నమ్మకపోయినా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒకరోజు అమ్మ బెడ్ మీద పిల్లో కింద ఒక లెటర్ చూస్తాడు. దానిపైన అర్జెంట్ అండ్ కాన్ఫిడెన్షియల్ అని ఉంటుంది. ఓపెన్ చేసి చదివాక షాక్ అవుతాడు. తన తల్లి తనను మోసం చేసింది అనుకుంటాడు. కళ్ళల్లో నీరుతో అమ్మ దగ్గరకు వెళ్ళి ఏంటి అమ్మా ఇది అని అడుగుతాడు. ఆ తల్లి తన దుఃఖాన్ని ఆపుకుంటూ, నేను ఎక్కువ రోజులు బ్రతకను, అది ఏదో కొత్త జబ్బు అంట, దానికి చికిత్స లేదంట, నాకు ఎక్కువ సమయం లేదంట, అది నీకు చెప్పి నిన్ను బాధ పెట్టాలి అనుకోలేదు, అందుకే దాచాను అని చెబుతుంది. నువ్వు హ్యాపీగా ఉండాలి నాన్న అంటుంది. అరుణ్ వెంటనే తల్లిని హాస్పిటల్లో అడ్మిట్ చేయిస్తాడు. మీ ప్రయత్నం మీరు చేయండి చివరి వరకు అని డాక్టర్స్కి చెబుతాడు. తను కాలేజ్కి వెళ్ళడము, ఇంటి నుంచి ఫుడ్ చేసి తీసుకురావడము, వీకెండ్స్లో తల్లితో సమయం గడపడము తను చేసే పనులు. అలా ఉండగా ఒకరోజు డాక్టర్ కాల్ చేసి అరుణ్ని త్వరగా హాస్పిటల్కి రమ్మంటాడు. అరుణ్ టెన్షన్ పడుతూ వెళ్తాడు. డాక్టర్ సంతోషంతో మీ అమ్మ హెల్త్ మెరుగుపడుతోంది, నువ్వు వచ్చి తనతో ఉన్నప్పుడు ఇంకా తొందరగా మెరుగుపడుతోంది అంటాడు. అది విన్న అరుణ్కి ఆనందానికి అవధులు లేవు. అలా కొన్ని రోజులు తల్లితో ఉండి తనను జాగ్రత్తగా చూసుకుంటూ ఉండగా తను కంప్లీట్గా క్యూర్ అయిపోయి డిశ్చార్జ్ అవుతుంది. తర్వాత వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అందుకే అంటారు ప్రేమకు మించిన మందు లేదు అని. మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.